నా ప్రార్థనా సమయము నాకెంతో గొప్ప భాగ్యము. ఈ లోక చింత వీడచి నాదు తండ్రి సన్నిధికి నేనెక్కినాదు కోర్కెలన్ నాశ్రయమందు తెలుపుదున్. సాతాను యుక్తి కుట్రలన్ నా ప్రార్థనే జయించును. నా ప్రార్థనా సమయము నాకెంతో గొప్ప భాగ్యము. దయాళుడైన ప్రభువు ధ్యానంబునాలకించును. ప్రార్థించు భక్తులందరూ విస్తారమైన ఈవులన్ పైనుండి పొందుచున్నారు. విజ్ఞప్తికే విజయము. నా ప్రార్థన సమయము నాకెంతో గొప్ప భాగ్యము. నా తండ్రి దివ్యముఖము విశ్వాసమందు చూతును. ఆత్మీయమైన రేఖలు విన్నపము నెక్కించును. అంగీకరించు దేవుడు ప్రేమాశీర్వాదమిచ్చును. హల్లెలూయా. నా ప్రార్థనా సమయము నాకెంతో గొప్ప భాగ్యము. ఈ లోక చింత వీడచి నాదు తండ్రి సన్నిధికి నేనెక్కినాదు కోర్కెలన్ నాశ్రయమందు తెలుపుదున్. సాతాను యుక్తి కుట్రలన్ నా ప్రార్థనే జయించును. నా ప్రార్థనా సమయము నాకెంతో గొప్ప భాగ్యము.
దయాళుడైన ప్రభువు ధ్యానంబునాలకించును. ప్రార్థించు భక్తులందరూ విస్తారమైన ఈవులన్ పైనుండి పొందుచున్నారు. విజ్ఞప్తికే విజయము. నా ప్రార్థన సమయము నాకెంతో గొప్ప భాగ్యము. నా తండ్రి దివ్యముఖము విశ్వాసమందు చూతును. ఆత్మీయమైన రేఖలు విన్నపము నెక్కించును. అంగీకరించు దేవుడు ప్రేమాశీర్వాదమిచ్చును. హల్లెలూయా.